వైసీపీకి ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు పక్క చూపులు చూస్తున్నారని కూటమి గేట్లు ఎత్తేస్తే వైసీపీలో జగన్ ఒక్కరే మిగులుతారని మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు వ్యాఖ్యానించారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ సిపి అధినేత జగన్మోహన్ రెడ్డిపై ఆయన తీవ్ర విమర్శలు గుప్పించారు అరాచకాలకు జగన్ బ్రాండ్ అంబాసిడర్ అని ఎద్దేవ మొన్నటి ఎన్నికల్లో వైసీపీని ప్రజలు చిత్తుగా ఓడించిన జగన్ లో ఇంకా మార్పు రాలేదని మండిపడ్డారు ప్రజలకు మేలు చేస్తున్న కూటమి సర్కారు బర్తరఫ్ చేయాలని రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేయడం వింతగా అనిపిస్తుందని అన్నారు తన పార్టీని గోడంగా ఓరించినందుకు ప్రజలపై జగన్ కక్ష తీర్చుకుంటున్నట్టుగా ఉందని ఎద్దేవ చేశారు బీమిలి రూరల్ మండలం వీటికి సంబంధించి చూస్తే మొత్తం మూడు రూరల్ మండలాల్లో కలిపి ఒక అరవై నాలుగు పంచాయతీలు ఉన్నాయి మొత్తం ఆనందపురంలో ఇరవై ఆరు పంచాయతీలు పద్మనాభ మండలంలో ఇరవై రెండు పంచాయతీలు భీమిలిలో పదహారు పంచాయతీలు మొత్తం ఈ అరవై నాలుగు పంచాయతీలు కలిపి దాదాపు రెండు లక్షల జనాభా ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల ఓటర్లు ఉన్న ఈ ప్రాంతం సరే దీన్ని మొన్న మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు విశాఖపట్నం పర్యటనకు వచ్చినప్పుడు ఆయనతో కూడా మాట్లాడిన తర్వాత ఎప్పటి నుంచో కూడా ఈ ప్రతిపాదనలు ఉన్నాయి ఈ కార్పొరేషన్లో ఈ మండలాలు కూడా కల్పిస్తే బాగుంటుంది ఎందుకంటే భీమ్లి కలిసింది అలాగే మధురవాడ అంతా కూడా కలిసి ఉంది ఇట్లా మధ్యలో దానికి అడ్జస్టెంట్గా ఉన్న అటు ఇటు కొన్ని మండలాల్లో కూడా మెజారిటీ పేరుకి రూరల్ మండలాలు ఉన్నాయి కానీ ఫర్ ఆల్ ప్రాక్టికల్ పర్పస్ అవన్నీ కూడా కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్నట్లే ఒక పద్నాభ మండలంలో కొన్ని డిస్టెంట్ విలేజెస్ అలాగే ఆనందపురం మండలంలో ఆ భీమనందర్బాలెం లాంటి కొన్ని ఏరియాలు ఎక్కడైతే కొంచెం చివరికి ఉన్నాయో అవి తప్ప భీమిలే రూరల్ మండలం కానీ లేకపోతే ఆనందపురం కానీ మెజారిటీ గ్రామాలు అర్బన్లో కలిసిపోయి ఉన్నాయి ఒక పక్క అర్బన్లో ఫాస్ట్గా డెవలప్మెంట్ స్కోప్ ఉంటుంది అనేది ఒక ఇంట్రెస్ట్ నోట్ పబ్లిక్లో కూడా ఉంది లోకల్గా కూడా అందరికీ కోరుకుంటారు కాబట్టి మినిస్టర్ గారు చెప్పిన ప్రతిపాదన గురించి మా నాయకులందరితో కూడా ఒక సమావేశం పెట్టి మాట్లాడడం జరిగింది నేను ఎక్స్పెక్ట్ చేసానుకంటే అనూహ్యంగా యాక్చువల్లీ భద్రామ మండలం కొంచెం రెసిస్టెన్స్ వస్తుందేమో వాళ్ళకు అంత ఇన్వినెంట్గా ఉండదేమో అని చెప్పని చెప్పుకోవటం జరిగింది కానీ యునానమస్గా భద్రామ మండల నాయకులు అందరూ కూడా ఏకాగ్రీవంగా మా మండల మొత్తాన్ని అని చెప్పిన వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చారు ఆనందపురంలో అలాగే బీములూరుల కూడా ఒకరిద్దరు వాళ్ళకున్న చిన్న డౌట్స్ వాళ్ళ కన్సర్ కన్ మన కన్సర్న్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారు ఏంటంటే ప్రధానంగా ఎన్ఆర్జేఎస్ వర్క్లు మాకు ఒకటి రూరల్లో పెద్ద ఎత్తున అవుతున్నాయి సార్ అవి కొంచెం ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి దానికి ఏదైనా ఆల్టర్నేటివ్ కింద ఏమన్నా చేస్తే బాగుంటుంది అది ఒకటి ఆలోచించండి అని చెప్పని రెండోది ప్రధానంగా వాళ్ళకున్న ఒక అప్రహెన్షను కార్పొరేషన్లో కలిస్తే అన్నీ బాగుంటాయి సార్ అంతా ఓకే కానీ పన్నులు ఈ ట్యాక్సెస్ ఎక్కువ పడతాయి మాకు అనేది ఒక భయం ఒకటి ఉంది సార్ అనేది ఒక ఆపరేషన్ ఉంది ఈ రెండింటి మీద కూడా వాళ్ళతో మా డీటెయిల్గా మాట్లాడడం జరిగింది మనం గతంలో ఏదైతే ఈ ఐదు పంచాయతీలు కాపులప్ప లాంటి పంచాయతీలు కలిపినప్పుడు వాళ్ళకి పనులకు సంబంధించి కొంత వెసులుబాటు ఒక పదేళ్ళు ఏదైతే పాత ఇవి ఉన్నాయో సేమ్ సిస్టమ్ ఉండేటట్టుగా వాళ్ళ మీద ఎక్కువ భారం పడకుండా దాన్ని మనం చేయటం ఒకటి ఆ రోజు జరిగింది అలాగే ఇప్పుడు కలిపే ఈ మూడు మండలాలకు కూడా ఈ ట్యాక్సీస్ సంబంధించి ఒక పదిహేడు వెసులుబాటు పాటు ప్రభుత్వం నుంచి ఒక ఎగ్జామ్షన్ తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది అంతేకాకుండా ఇప్పుడు ఎన్ఆర్జీ సంబంధించి కూడా ఈరోజు మనం ప్రతిపాదన మనం పెట్టి అదంతా అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏదైతే ఎన్ఆర్జీస్ ఉందో ఇవన్నీ కూడా చేసుకోవడానికి స్కోప్ ఉంది మనం ప్రతిపాదించిన వెంటనే అది వెంటనే ఆగిపోవు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ ట్రాన్స్ఫర్మేషన్ దీని టైంలో ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం వర్క్స్ కూడా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒకటి సజెస్ట్ చేస్తాం ఓవరాల్గా అన్నీ డిస్కస్ చేసిన తర్వాత అందరూ కూడా ఏకీగ్రీ ఉందా మూడు మండలాలకు సంబంధించిన ముఖ్య నాయకులు అలాగే ప్రజాప్రతినిధులు అలాగే ముఖ్యంగా మాకు పొలిటికల్ పార్టీకి సంబంధించి మాది కూటమి ప్రభుత్వం ఇది కూటమిలో ఉన్న నాయకులు కూడా ఎవరైతే జనసేన కానీ బీజేపీ కానీ అందరూ కూడా మామూలుగా మాట్లాడడం జరిగింది అందరూ కూడా ఇన్ ప్రిన్సిపల్ అందరూ కూడా మంచి సార్ బాగుంటుందని చెప్పి చెప్పారు దాని ప్రకారం ఆ ప్రతిపాదన ఒకటి తయారు చేసి పెడతా ఉన్నాం లెటర్ ఒకటి చూడ అప్పుల కూడా కూర్చోండి అది ఒకటి మెయిన్ ప్రధానంగా మీకు చెప్దామనే ఉద్దేశంతో ఈరోజు రాజేష్ కూర్చో దాన్ని ఒకటి ప్రధానంగా మేము చెప్దామనేది ఒకటి రెండోది ఏదైతే భీమిలి మనం ఆ మెర్జింగ్ లెటర్ అసలు ఏదైతే ప్రధానంగా భీమిలి భీమిలి ఓల్డెస్ట్ మున్సిపాలిటీ మీకు తెలిసే విషయం బయట కూడా ఒక ఇమేజ్ భీమిలి అంటే దానికి ఒక ఉన్న ఇమేజ్ వేరు బట్ ప్రాక్టికల్గా చూస్తే అది ఒక చిన్న పాత గ్రామంలాగా ఇంకా ఉంది ఇరుకైన రోడ్లు ఒక వెహికల్ కానీ వస్తామంటే రెండో వెహికల్కి మళ్ళీ ప్లేస్ కూడా ఉండదు అటువంటి ప్లేస్ ఉంది దాన్ని గతంలో కూడా నేను అక్కడ మంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రోడ్లు విస్తరణ చేయాలనేది కూడా ఒక ప్రతిపాదన ఆలోచించాం ఆలోచించి దాన్ని ఆచరణలో పెట్టే టైంకి మళ్ళీ గవర్నమెంట్ మారటం ఈ ఐదేళ్ళు వాళ్ళ దాన్ని పూర్తిగా వదిలేశారు మళ్ళీ మొన్న ఎలక్షన్లో గెలిచిన తర్వాత ప్రజలు భారీ మెజార్టీతో మనల్ని గెలిపించారు వాళ్ళు ఒక ఎక్స్పెక్టేషన్ కూడా ఉంది ఈ ఐదేళ్లలో భీమిలి రూపురేఖలు మారుతాయని చెప్పి దానికి అనుగుణంగా మొన్న స్థానిక నాయకులు అలాగే అక్కడున్న వర్తక సంఘాలు ఛాంబర్ ఆఫ్ కామర్సు అలాగే ప్రజాప్రతినిధులు అందరితో కూడా రెండు దఫాలుగా సమావేశాలు కూడా పెట్టడం జరిగింది పెట్టి మన ఆలోచన ఏంటి వాళ్ళ యొక్క ఆలోచన ఎలాగా ఉంది ఏ విధంగా చేస్తే బాగుంటుంది భీమిలీని ఒక డెవలప్డ్ ప్లేస్గా చేయాలి డెలా చేయాలి ఇవన్నీ మాట్లాడినప్పుడు అందరూ కూడా అక్కడ కూడా ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళు కూడా వైడింగ్ చేయాలి సార్ చేయకపోతే గ్రోత్ రాదు బట్ ఎలా చేస్తారు ఏంటనేది ఒకసారి అధికారులని మాకు ఒకసారి ఇంట్రాక్షన్ మీటింగ్ పెట్టండి ఎందుకంటే ఉన్న షాపులన్నీ కూడా ఒకసారి ఆ వైడింగ్ అంటూ చేసి మీరు చేస్తే పూర్తిగా నష్టపోయే కొన్ని ఉన్నాయి థర్టీ పర్సెంట్ మిగిలి మిగతా సెవెంటీ పర్సెంట్ ఎస్టాబ్లిష్మెంట్ షాప్ కానీ పోయే కొన్ని ఎస్టాబ్లిష్మెంట్ ఉంటాయి ఇవన్నీ కూడా సర్వే చేసి ఎంతమంది నష్టపోతూ ఉన్నారు వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏం చేయాలి కాంపెన్సేషన్ ఎలా ఇవ్వాలి ఇవన్నీ కూడా చేసుకొని దాన్ని మీరు ముందుకెళ్ళండి సార్ అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది భీమిలిలో ప్రధానంగా మూడు రోడ్లు ఉన్నాయి మనకి ఏదైతే బీచ్ రోడ్డు బీచ్ రోడ్డు ఇప్పుడు నో హోటల్ హోటల్ ఉన్న ఏరియా అది ఒక రోడ్డు దాంతోపాటు భీమిలి మెయిన్ రోడ్డు ఒకటి ఘంటస్థంభం దగ్గర నుంచి వచ్చే స్టార్ట్ అయ్యే ఆ రోడ్డు ఒకటి మూడవది నరసింహస్వామి టెంపుల్ రోడ్డు ఈ మూడు రోడ్లు భీమిలికి ప్రధానంగా ఉన్నాయి కాకపోతే మూడు రోడ్లు కూడా కొన్ని చోట్ల పన్నెండు అడుగులు పదమూడు అడుగులు అవి ఒరిజినల్గా థర్టీ ఫీట్ ఉండొచ్చు ప్రపోజలు బట్ ఈరోజు ప్రాక్టికల్గా చూస్తే పన్నెండు అడుగులకు మించి ఎక్కువ లేవు అందుకని ఆ విధంగా అన్నీ కూడా కాకుండా మొన్న జోనల్ కమిషనర్స్కి తర్వాత ఏసీపీలకి అందరూ కూడా చెప్పడం జరిగింది మొత్తం ఏదైతే మనం చేద్దాం చేద్దామనుకుంటున్నా మూడు రోడ్లు కూడా ఒక్కసారి మొత్తం సర్వే చేసి మొత్తం టోటల్